Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన ఈ పదమూడు నెలల కాలంలో చాలా అంశాలు ప్రజల్లో నెగిటివ్ చర్చకు కారణమవుతూ ఉన్నాయి, ప్రభుత్వం మీద అసంతృప్తికి కారణమవుతూ ఉన్నాయి. అండ్ విద్య వైద్యం గురించి కూడా ప్రజల్లో చాలా ఆందోళన నెలకొని ఉంది. ప్రభుత్వ విద్యకు సంబంధించి ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ వైద్యం, ప్రభుత్వ కళాశాలలు వీటన్నిటినీ నిర్వీర్యం చేసే దిశగా ముందుకెళ్తున్నారు పాలకులు అనే ఆ విమర్శలు వీళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ దిశగా క్షేత్రస్థాయిలో కనిపిస్తూ ఉంది. చాలా స్కూళ్ళల్లో సున్నా అడ్మిషన్లు, వేలకు వేల స్కూళ్ళలో ఎవరూ చేరకుండా పోతూ ఉండడం, దీని మీద విద్యాశాఖలో కూడా ఆందోళన నెలకొని ఉంది. అండ్ తాజాగా కొన్ని కాల కళాశాలలు అయితే మరీ ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో విద్యా అభివృద్ధి కోసం అని చెప్పిన కళాశాలలు ఇప్పుడు వీళ్ళు ఏకంగా మూసేస్తున్నారట యూనివర్సిటీలు. వాళ్ళ సొంత పత్రికలోనే హెడ్డింగ్, చింతపల్లిలో ఆర్గానిక్ పాలిటెక్నిక్ ఎత్తివేతట, ఉత్తర్వులు జారీ చేసిన ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రవేశాలు నిలిపివేత, నేటితో ముగియనున్న వెబ్ ఆప్షన్, ఆందోళన చెందుతున్న విద్యార్థులు కళాశాలను పునరుద్ధరించాలని తల్లిదండ్రుల విజ్ఞప్తి అట. స్థానిక Acharya N G Ranga organic agriculture polytechnic కళాశాలను ఎత్తివేశారు. ఈ మేరకు విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ఉత్తర్వులు జారీ చేశారట. ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రవేశాలను కూడా నిలిపేశారట. సో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారట. గిరిజన ప్రాంతాల్లో విద్యార్థులు తీవ్రంగా నష్టపోతారని ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారట. యాక్చువల్గా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కోర్స్ అనేది అందుబాటులోకి వచ్చింది. అప్పుడు చాలా చోట్ల ఏర్పాటు చేశారు. అనకాపల్లి, పశ్చిమ గోదావరి జిల్లాలో మార్టైర్, నెల్లూరులో పొదనలకూరు, అనంతపురం రెడ్డిపల్లి, కడప ఉటుకూరు, ఇట్లా కళాశాలను ఏర్పాటు చేశారట. ఇందులో డిమాండ్ బాగుందట. విద్యార్థుల సంఖ్య పెరుగుతూ ఉంటే రెండు వేల ఏడు రెండు వేల పదకొండులో ఈ కళాశాల సంఖ్యను పెంచను కూడా పెంచారట. ఇప్పుడేమో ఏకంగా ఆ పాలిటెక్నిక్ కళాశాలను ఎత్తేశారట. బేసిక్గా మరీ ముఖ్యంగా గిరిజన ప్రాంతాలలో ఈ విధంగా విద్యను దూరం చేయడం అన్నది కరెక్ట్ కాకపోవచ్చు.
మరి వీళ్ళు కళాశాల మూసివేయడానికి కారణం ఏముందో మరి, అడ్మిషన్ లేవా అంటే డిమాండ్ బాగుంది అంటున్నారు. సరే, ప్రైవేట్ విద్య విరాజిల్లినట్లు ఆంధ్రప్రదేశ్లో ఎందుకో ప్రభుత్వ విద్య విరాజిల్లదు. కారణం పాలకుల ప్రజల? పాలకులు అన్ని ఏర్పా అన్ని సదుపాయాలు అన్ని వసతులు కల్పిస్తే ప్రజలకెందుకు, వాళ్ళకి వాళ్ళకెందుకు అంత పోయి వేలకు వేలు లక్షలకు లక్షలు ప్రైవేట్ వాళ్ళకి ఫీజులు కట్టాలని వాళ్ళకి ఏం ఉండదు కదా, అంతే.